కామారెడ్డి జిల్లా కేంద్రంలో గెస్ట్ హౌస్లో మీడియా సమావేశం నిర్వహించారు. బీసీ కుల గణనను బహిష్కరిస్తున్నామని అన్నారు. లబానా లంబాడీలను మధుర లంబాడీల జాబితా నుండి తొలగించి లబానా జాతిగా గుర్తింపు ఇచ్చే వరకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కుల గణనను బహిష్కరిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు తాన్ సింగ్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల మంది లబానా లంబాడీలు ఉన్నారని, ఈ నెల ఇరవై ఆరు లోపున లబానా భాషను కులము ఆప్షన్గా చూపించి కుల గణనలో చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు పలువురు పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఆర్అండ్బి అతిథి గృహంలో రాష్ట్ర లబానా సమాజ్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు తొలి ఈ ప్రభుత్వంలో మీటింగ్ ప్రెస్ మీట్ చేయడం జరిగింది. దీనికి బీసీ కులగణన కోసం బీసీ కులగణన కోసం ప్రభుత్వం చేపట్టిన గణన మరి గతంలో పది సంవత్సరాలు మేము ఉద్యమం చేశాం. తెలంగాణ ప్రభుత్వం బీసీ నుంచి ఎస్టీగా బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపడం. జిల్లాలు ఇది ఐదు జిల్లాలు సంగారెడ్డి, కామారెడ్డి, మరి నిజామాబాద్, మరి నిర్మల్, ఆదిలాబాద్. ఈ ఐదు జిల్లాల్లో మా జాతి వాళ్ళు తొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నాం. బీసీ కుల గణనలో మధుర లబానా భాష లబానా భాషగా కోడ్ రాలేదు కాబట్టి ఈరోజు కులగణన మేము ఆపేయడం జరిగింది. తొమ్మిది జిల్లాల్లో తొమ్మిది ఐదు జిల్లాల్లో తొమ్మిది నియోజకవర్గంలో ఏది నారాయణఖేడ్, జుక్కాల్, ఎల్లారెడ్డి మరియు రూరల్, బాన్సువాడ, నిర్మల్, అలాగే బోత్, ఖానాపూర్ ఈ తొమ్మిది నియోజకవర్గాల్లో మా వాళ్ళు ఉన్న జాగాల మీరు లబానా ఆప్షన్ కోడ్ ఇచ్చి లబానా మాత్రం గుర్తించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ అప్పుడు మీకు సహకరిస్తాం. అప్పుడు కుల బీసీ గణన బహిష్కరణ చేస్తూ ఉంటాం. జాతి డిమాండ్ రాష్ట్రాధ్యక్షునిగా నేను తాన్సింగ్ నాయక్. బీసీ కుల గణన చూడండి ఎంత ఈజీగా ఉంది. లెటర్ నంబర్ ఇది చూడండి ఆరు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. ఈ లెటర్ ప్రకారం మీరు చూడండి డీటెయిల్గా చూడండి, ఇక్కడ ఉంది చూడండి లబానా లంబానీ, ఇవి చూడండి లబానా లంబానీ లబానా చూడండి. ఎస్టీలో ఉన్న మేము వాళ్ళు ఇది synonyms of the group of the Banjaras. ఇటువంటి మంచి క్లూ క్లుప్తంగా ఉన్న వాళ్ళకి తీసేసి బీసీడీలో మథురాన్ని వృద్ధిస్తుడు. మేము మథుర కాదు, ఇంట్లో ఉన్నదే మాకు ఆప్షన్ ఇవ్వండి అని చెప్పి మేము గవర్నమెంట్.
దీనిపై బలరాం నాయక్ గారు, గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజశేఖర కేసీఆర్ గారు మాకు న్యాయం చేసేంత వరకు, న్యాయం చేయకపోతే బహిష్కరణనే, పోరాటం చేయక తప్పది, ఆందోళన చేయక తప్పది. చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ ఈమెయిల్ ద్వారా పంపిన దాన్ని అర్థం చేసుకొని కలెక్టర్ మన స్వయం ద్వారా మన న్యాయం చేస్తారని, మా ఆప్షన్ మా కోడ్ ఇచ్చేంత వరకు మేము రెడీ ఉన్నాము, సహకరిస్తాం. కోడ్ రాకపోతే, ఆప్షన్ రాకపోతే మేము ఈ బీసీ గణనలో రాలేము, మేము సహకరించడానికి రెడీ లేము, బహిష్కరిస్తాం. ఇది ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నేను తాంచింది. దీని వివరం చేస్తే కూడా స్టిక్కర్ ద్వారా ఈరోజు ఆఫీసర్లు వివిధ గ్రామాలకు మా తాండా జీపీలకు వచ్చారు, కొత్త జీపీలకు. మేము అన్ని జీపీలలో ఈరోజు చెప్పేసినాము, మా తాండాలో మీరు అతికించిన ప్రకారం మధురాని కోడ్ ఇచ్చారు, అందులో మేము లేము, మా కోడ్ మాకు వచ్చేంత వరకు మీరు రావద్దని చెప్పి పంపడం జరిగింది.
మళ్ళీ
రిటర్న్ స్టిక్కర్ వేసిండ్రు, సంతోషం, అది ప్రభుత్వ బాధ్యత కాబట్టి దానికి మేము ఈరోజు రిఫ్యూజ్ చేసినాం.
ఇంట్లో లేనప్పుడు కూడా స్టిక్కర్లు వేసేస్తారు.
అన్ని జీపీలలో సెక్రటరీలకు గాను వచ్చిన టీచర్లకు పంపడం జరిగింది. గాంధారి, పిట్లం, కొడప్గల్, బిచ్కుంద, మరి బర్ని, మో మోపాల్, మరి బాన్సువాడ, ఈ లింగంపేట మండలం. ఈ మండలంతో పాటు నేరడిగొండ, ఇచ్చోడ, బజారత్నూర్, గుడిహత్నూర్, మరి అలాగే ఇంద్రవెల్లి, మరి ఉటును, ఆదిలాబాద్.